ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, కృపా సత్యములు నీతి న్యాయములు కలిగిన గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృప కలిగిన యేసయ్య స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు. ఏ అపాయాలు ఏ ఆటంకాలు రాకుండా తండ్రి, ఎలాంటి అపాయము జరగకుండా క్షేమాన్ని మాకు అందించి క్షేమకరమైన నీ రెక్కల హస్తపు నీడలో కాచి కాపాడి మరొక నూతన దినంను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు దేవా, ఈ ఉదయకాలము మొదలుకొని రాత్రి కాలం వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై తండ్రి, మీ ఆలోచన చొప్పున మీ నామాన్ని మహిమపరిచే విధముగా మేము జీవించుటకు సహాయము చేయండి తండ్రి. ఎక్కడికి వెళ్ళినా నీ నామాన్ని మహిమపరిచే విధముగా మా జీవితం ఉండులాగున సహాయం చేయండి తండ్రి. నీ అందే నెమ్మది, శాంతి, సమాధానము ఉంటుంది గనుక తండ్రి, నీ యందు మేము ఫలించే వారముగా ఉండుటకు సహాయము చేయండి. ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క హృదయ ఆలోచనలు మీరు ఎరిగిన దేవుడవు తండ్రి. వారి స్థితి ఎలా ఉందో మీకు తెలుసు. వారు ఏ పరిస్థితుల్లో, ఏ సమస్యలలో, ఇబ్బందులలో ఉన్నారో మీకు సమస్తము తెలుసు గనుక యేసయ్య, వారి యొక్క సమస్య నుంచి సమాధానంను అనుగ్రహించండి తండ్రి. గలిబిలి నుంచి నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్యలలో ఉన్నట్లయితే సమాధానమును అనుగ్రహించండి తండ్రి. దుఃఖంలో ఉన్నట్లయితే ఓదార్పును దయచేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు. రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్నట్లయితే ఆ ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
అవును యేసయ్య తండ్రి, నీకు మొరపెట్టినప్పుడు దేవా మాకు ఉత్తరం ఇచ్చే దేవుడవుగా మాకున్నారు. స్తోత్రాలు యేసయ్య. మేము తండ్రి ఇతరులతో చెప్పుకున్నట్లయితే మాకు సమాధానము రాదు, కానీ తండ్రి నీ సన్నిధిలో మోకరించి నీలో ప్రభ మేము ఉన్నట్లయితే యేసయ్య మాకు సమాధానము వస్తుంది. మాకు ఉత్తరం ఇచ్చే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు తండ్రి. మేము గ్రహింపలేని గొప్ప కార్యములను, గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను మాకు తెలియచేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. దేవా, మేము చేయవలసిందంతా ఒకటే, నీకు దగ్గరగా జీవించాలి, నీతిని న్యాయమును అనుసరించి తండ్రి నీ నీతిని నీ రాజ్యమును వెతికే వారముగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. అలా ఉన్నట్లయితే యేసయ్య తండ్రి, ఒక మొక్కను, ఒలివ మొక్క కాలువ నీటి యొరన ఏ విధంగా పచ్చగా ఫలిస్తుందో ఆ విధంగా మేము ప్రతి విషయంలో ఫలించగలగ గలుగుతాము గనుక యేసయ్య నీ సన్నిధిలో మేము నిత్యము నిలిచేవారిగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు దేవా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి తండ్రి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించి సంపూర్ణ స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, ఆర్థికంగా సహాయం అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఏ ప్రాంతాల్లో తండ్రి నీ రక్షణ సువార్త లేదో ఆ ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వెళ్ళుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. భార్యాభర్తల మధ్య గొడవలతో, కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ, సమాధానము, నెమ్మది, శాంతిని అనుగ్రహించి తండ్రి కుటుంబము తండ్రి ఏకముగా కలిసి జీవించుటకు మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని నూరంతలుగా దీవించి ఆశీర్వదించి నూతన సంవత్సరంలో అడుగు పెట్టుచూ ఉండగా మీరు తోడై నడిపించండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకుని చక్కటి జాబును అనుగ్రహించండి. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించండి తండ్రి. చిన్నలను ప్రభా జ్ఞాపకం చేసుకుని వారు స్కూల్కు, కాలేజీలకు వెళ్తుండగా మీరు తోడై నడిపించండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి తోడై నడిపించండి తండ్రి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనులలో తోడై ఉండండి. వ్యాపారాలలో, జాబ్లలో, బిజినెస్లలో తండ్రి చేతి పనుల్లో మీరు తోడై వారిని క్షేమంగా నడిపించమని, దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. త్రొట్టిల్లకుండా మీరు కాచి కాపాడండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి చలి తీవ్రత పెరుగుతున్న కొద్ది ప్రభా వారి శరీర బలహీనతల చేత ప్రభా ఎన్నో అనారోగ్యాలకు గురవుతారు కనుక మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి తల్లి తండ్రికి ప్రతి తోడై నడిపించండి తండ్రి. సహాయమును దయచేయమని తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. క్షేమకరమైన పరిపాలనను ప్రజలు అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని, ఈ దినమంతయు మాకు తోడై క్షేమాన్ని అందించమని, నీ కృప కలిగిన, ప్రేమ కలిగిన, దయగలిగిన హస్తములకు మమ్మల్ని అందరినీ సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.